కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ అన్నారు. నూతనంగా ఎన్నికైన జిల్లా కార్యవర్గంతో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పోటుగారి భాస్కర్ మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకముంచి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్నుకోవడం పట్ల రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసి పార్టీని మరింతగా బలోపేతం చేస్తానని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే అవి ఏమీ అమలు చేయకుండా పాలన సాగించడంపై ఆయన ధ్వజమెత్తారు. కేంద్రం నుంచి రావాల్సిన వాటాలలో రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరుగుతున్నప్పటికీ తెలుగుదేశం, జనసేన పార్టీలు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. ప్రజా సమస్యలపై కాంగ్రెస్ పార్టీ అలుపెరగని పోరాటం చేస్తోందని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలలో పోటీ చేస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అధికార ప్రతినిధి శివశంకర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు విభజన హామీలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, ఇందుకోసం కాంగ్రెస్ నాయకులు శక్తి వంచన లేకుండా కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నియోజకవర్గ అధ్యక్షులు టిక్కీ రాయల్, నగర అధ్యక్షులు రాణి యాదవ్, అక్బర్, భాస్కర్, పీజీ పరదేశీ, పూర్ణచంద్ర, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు అడగకపోయినా వీళ్ళు ఇంటింటికి ఎత్తుకొని పోయి బలవంతంగా కూడా డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వేయడం కానీ, ఇళ్ళల్లో పెట్టేయడం కానీ, తీసుకోకపోతే కూడా మీకు మీరు అట్లయితే మిమ్మల్ని ఎట్ట నమ్మాలనేసి అధికార పార్టీ కూడా బెదిరించడంతో కూడా డబ్బులు తీసుకొని కూడా ఓట్లు వేయడం జరిగింది. అయినా అంతిమ తీర్పు ప్రజా తీర్పు. ఓటుతో సమాధానం చెప్పారు, ఎవరికి అవకాశం ఇవ్వాలో ఇచ్చారు. తద్వారా ఎన్నికలైన తర్వాత గెలవడానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి, అలాగే ఓటమికి కూడా ఎన్నో కారణాలు ఉంటాయి. అవన్నీ మనం ఇప్పుడు చర్చించుకునే సమయం కాదు. ఏదేమైనా సూపర్ సిక్స్ ప్రజల్లో బాగా పనిచేసిందని చెప్పాలి. వాగ్దానాలు.